ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో సంక్రాంతి బరులు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే సంక్రాంతి పండుగకు కేవలం రోజుల వ్యవధి మాత్రమే మిగిలి ఉండటంతో పందెం రాయిళ్ల కోసం సకల సదుపాయాలను నిర్వాహకులు సిద్ధం చేస్తున్నారు. పండగ మూడు రోజులు పందెం రాయిళ్లు కోట్ల రూపాయలు పందాలు కాస్తూ ఉంటారు. పేకాట ఆడటానికి మూడెకరాల పరిధిలో భారీ బరులను ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కో చోట ఇరవై నుంచి ముప్పై ఎకరాలను రైతుల నుంచి లీజుకు తీసుకుని బరులను ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా విజయవాడ రూరల్, గన్నవరం, పెనమలూరు, నూజివీడు నియోజకవర్గాల్లో ఈ భారీ బరులు సిద్ధమవుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
సంక్రాంతి పందెం బరులు అప్పుడే సిద్ధమవుతా ఉన్నాయి. ఇంకా పండక్కి రోజుల వ్యవధి మాత్రమే ఉండటంతో పెద్ద ఎత్తున బరులు కృష్ణా జిల్లా వ్యాప్తంగా సిద్ధమవుతున్నాయి. ప్రస్తుతం మనం ఏలూరులో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి నూజివీడు నియోజకవర్గంలోని మీర్జాపురంలో ఉన్నాం. చూడొచ్చు, పందెం రాయల కోసం ఎటువంటి ఏర్పాట్లని నిర్వాహకులు సిద్ధం చేస్తున్నారనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మీర్జాపురంలో ఇది ఒక భారీ బరి, దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున డబ్బులను కూడా ఇన్వెస్ట్ చేస్తున్నట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది. ఇరవై ఎనిమిది ఎకరాల్లో ఈ భారీ బరినైతే సిద్ధం చేస్తా ఉన్నారు నిర్వాహకులు. మూడు బరులు ఇక్కడ ప్రధానంగా ఏర్పాటు చేయబోతా ఉన్నారు. గ్రామాల్లో అంటే ఈ బరులకు సమీపంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఇళ్లకు కూడా డిమాండ్ వచ్చింది అధిక ధరలకు. ఎందుకంటే ఒక ఇరవై రోజుల పాటు ఇక్కడే పండగ సందర్భంగా ఉండటానికి కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లని పందెంరాయలు సిద్ధం చేస్తా ఉన్నారు. ఈ బరిని ఒకసారి మనం పరిశీలిస్తే మూడు ఎకరాల విస్తీర్ణంలో జరుగుతూ ఉంది. లక్షల రూపాయల పందెం బరులు అయితే నిర్వహించబోతా ఉన్నారు. ఒక కోడి పందాలు మాత్రమే కాదు, కోత మొక్క, గుండాట అన్నిటికీ సంబంధించి బరులైతే సిద్ధమవుతా ఉన్నాయి. కోడి పందాలు కూడా ముప్పై లక్షల నుంచి కోటి రూపాయల పందాలను కూడా నిర్వహించబోతా ఉన్నారు. వచ్చే అతిథులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలంగాణనే కాదు ఇతర ప్రాంతాల నుంచి, పండుగ కాబట్టి అన్ని ప్రాంతాల నుంచి, విదేశాల నుంచి కూడా స్వస్థలాలకి స్వగ్రామాలకు వస్తారు కాబట్టి ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా ఈ పందెం బరులను తిలక తిలకిస్తాకే వస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ పందెం రాయిళ్ళు అయితే కోట్ల రూపాయలు, లక్షల రూపాయలను కూడా పూర్తి స్థాయిలో చెల్లించి ఈ పందెం బరులకైతే వస్తారు కాబట్టి వాళ్ళకి ఏర్పాట్లని చకచకా చేసే పనులు అయితే పందెం రాయలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ మూడు నాలుగు రోజుల్లోనే కోట్ల రూపాయల వ్యవహారం అయితే ఆర్థిక వ్యవహారాలు చేతులు మారుతాయి. ఇటు కోడి పందాలు కానీ గుండాట, పేకాటలో కూడా మారుతూ ఉంటాయి కాబట్టి ప్రస్తుతం గన్నవరం, ఏలూరు జిల్లాకు సంబంధించి నూజివీడు నియోజకవర్గం మధ్య ఈ బిల్లనపల్లి వెళ్లే హైవే రోడ్లో భారీ స్థాయిలో బరులైతే సిద్ధమవుతున్నాయి. ఇరవై ఎనిమిది ఎకరాలు ఏడాదికి కౌలుకు తీసుకున్న నిర్వాహకులు ఎకరం ఇరవై వేలు కౌలు చెల్లించేలా రైతులతో ఒప్పందం చేసుకొని మరి మూడేళ్ల పాటు ఈ ఒప్పందం కూడా కొనసాగుతున్న నేపథ్యంలో ఈ బరులను అయితే ఇక్కడ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. బరి చుట్టూ కూడా రింగులాగా గోడలను నిర్మా నిర్మించడంతో పాటు రౌండ్గా కూర్చోవటానికి కూడా ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తా ఉన్న పరిస్థితి కూడా ఉంది. గతంలో ఈ కోడి పందాలకు సంబంధించి బరులు కానీ సంక్రాంతి బరులు కానీ నిర్వహించినప్పటికీ ఇవన్నీ కూడా ఆర్థిక వ్యవహారాలుగా మారిపోయిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో ప్రస్తుతం ఈ బరులు అయితే సిద్ధమవుతున్నాయి జిల్లా వ్యాప్తంగా. అటు కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా మొత్తం ఇదే రకమైన పరిస్థితి అయితే నెలకొంది. మరి పోలీసులు ఎటువంటి చర్యలకు ఉపక్రమిస్తారనేది చూడాల్సి ఉంది. కెమెరా పర్సన్ మురళితో శ్రీకాంత్, NTV, నూజివీడు నుంచి.